కాదు. పరిశు చూడండి, యేసునామములో మీ అందరికీ వందనాలు. గత ఆరు సంవత్సరాల నుంచి దేవుడు ఆ బాక్స్ మీదే ఈ మందిరాన్ని పరిచర్య నడిపించాడు. ప్రార్థన చేసిన తర్వాత ప్రార్థన ఆలకించి దేవుడు మరొక సౌండ్ స్పీకర్ని దేవుడు అనుగ్రహించాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఈరోజు ఇది ఆరాధనలో, ఆదివారం ఆరాధనలో ఓపెన్ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ మాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. ఈ బాక్స్ని దేవుడు తన పరిచర్యలో వాడుకోవాలని చెప్పి ప్రార్థనతో దీన్ని ఓపెన్ చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తా ఉంటున్నాను. అనుగ్రహించిన ఈ వస్తువును బట్టి నీకు స్తోత్రాలు. ఈ యొక్క ప్రభ వస్తువుని మీ సేవలో వాడుకోండి, మీ పరిచర్యలో వాడుకోండి, మీ సన్నిధిలో అయా విస్తారముగా మీ సంఘ విస్తరణలో సువార్త పరిచర్యలో మీటింగ్స్లో వాడుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
రైట్,
ఓకే.
చూడండి ఎంత సెక్యూరిటీ బాక్స్కి ఇచ్చాడో చూడండి. రిమోట్ చూడండి, దీనికి ఒక వైర్లెస్ బ్లూటూత్ రిమోట్ ఇచ్చాడు. చూడండి, కొత్త బాక్స్ తీస్తున్నారు ఇప్పుడు.
ఇదానా స్పీకర్?
దీనికి ఎంత సెక్యూరిటీ ఇచ్చాడో చూడండి. మొత్తం ఇరవై రెండు వేల రూపాయలు అయింది. చూసారా? ఓకే, జాగ్రత్త, చాలా బరువు ఉంది.
నేనా?
Zebronics company. Okay right. తర్వాత దీనికి ఏమేమి ఇచ్చాడో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, కరెంట్ లేనప్పుడు బ్యాటరీ కనెక్ట్ ఇచ్చాడు. ఇది బ్యాటరీకి పెట్టి ఇటు సైడ్ దీనికి సిస్టమ్ అంతా సైడ్ ఇచ్చాడు, సైడ్ ఇచ్చాడు. వీటికి ఇది బ్యాటరీకి కనెక్ట్ చేస్తే ఇది కరెంట్ లేకపోయినా రన్ అవుతుంది. ఇదిగోండి, ఇది చార్జర్ సాకెట్. తర్వాత ఇంకా ఏమి ఇచ్చాడు, రెండు మౌత్లు ఇచ్చాడు, రెండు మౌత్లు ఇచ్చారు.
బాగుంది.
కాబట్టి ఇది సంఘ పరిచర్యలో, సంఘ విస్తరణలో, అలాగే సువార్త పరిచర్యలో చాలా బరువు కూడా ఉంది. అంతకుముందు తీసుకున్న బాక్స్ చిన్నది, దాని మీద ఇది చాలా పెద్దది. అసలు ఇంత కాస్ట్లీది కాస్ట్ది కొంటామని